హాయ్ అండి, Allagadda Mahi vlogs, నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఇంత మసకలోనే ఇంత చీకట్లోనే మనమైతే నీళ్ళల్లో పడవలేసుకుని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం వల దగ్గరికి వెళ్ళాలి కల్లా ఆటోమేటిక్ అయితే మసక అయితే ఇప్పుతుంది. అక్కడ నుంచి మనమైతే వల ఎత్తడం అయితే స్టార్టింగ్ అయితే చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, మన జీవనాధారానికి అయితే మళ్ళీ అయితే వచ్చేసాము. ఎందుకంటే మనం మహింది కదండి, మహిని మన హాస్టల్కి అయితే పంపించాలి కదా. ఎందుకంటే వాళ్ళకి ఇంకా సెలవులు అయితే అయిపోయాయి. ఇంకా వచ్చేసి మనం వాళ్ళకి సరిపడేంత డబ్బు సంపాదించి మనమైతే వాళ్ళని హాస్టల్కి అయితే పంపించేది ఉంటుంది ఫ్రెండ్స్. అందుకాటి నేనైతే మళ్ళా మొదటికైతే మళ్ళీ చేపలకైతే వచ్చాను చేపలు పట్టడానికి. ఈరోజు మనకి ఎన్ని చేపలు పడతాయా అని అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇంకా తెల్లారలేదండి. మనమైతే చీకట్లయితే చెరువుకైతే వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత చెరువుకైతే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే కట్ట దగ్గర అయితే కట్ట అయితే ఎక్కుతున్నాము. చాలా చీకట్లు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, అసలు ఏం కనిపించడం లేదు. చాలా పెద్ద చెరువుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్ మనమైతే. చూడండి, ఈరోజైతే పడవైతే తీసుకొచ్చాము. ఒకటైతే ఇక్కడే పెట్టాము. ఇప్పుడు తెచ్చిన పడవేనండి ఇది. చూడండి, అక్కడ ఒక పడవ ఉంది. చాలా చీకట్లు అయితే వచ్చేసాము. మన రిజర్వాయికి మళ్ళీ వచ్చేసాం ఫ్రెండ్స్. ఏంది బెత్తుకొడుతున్నావు? ఏంది నీళ్ళు ఇడికొచ్చి? చేపల పండగ వస్తుందేమోనే మళ్ళా.
వా
ఇక్కడ చూడండి, గంగమ్మ అయితే మునిగిపోయింది నీళ్ళల్లా. రిజర్వాయికి రావాలబ్బా మనం. లే కుకింగ్ వీడియోలు తీసుకోవడానికి రిజర్వాయికి వచ్చే బాగుంటుందని అనుకుంటున్నా. కానీ ఒకటి మర్చిపోయి ఒకటి తీసుకొని ఒకటి తీసుకోక గంట తీసుకొని కారం తీసుకోక పసు అట్లా మతి మరుపు ఉంటుందని కుకింగ్ వీడియోలకి ఇంత దూరం రాలేకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక్కడికి వచ్చే
మీ చూడు, మీ రవణి చూడు అన్నాడు ఓడో అక్కడ.
వాడి నీళ్ళలో ఉండడే ఆయన. నీళ్ళు పెట్టుకొని చాలా మబ్బు ఉంది ఫ్రెండ్స్, మబ్బులు అయితే వచ్చేసాం. రోజు ఇలాగైతే రావాలా చెరువుకి. నేను ఏంటంటే మీకు తెల్లారినాక చూపిస్తూ ఉంటాను వీడియో, కాకపోతే రోజైతే ఇలాగ రావాలండి. మనమైతే మసకలోనే చలికాలం కాబట్టి చలి పెడుతుంది. నేనైతే చలి కదిలిండి ఫ్రెండ్స్. మా మరిది అయితే వెళ్తున్నాడు నీళ్ళకి, నేను కూడా వెళ్ళాలా. చూడండి ఫ్రెండ్స్, మనకెందుకంటే మనం నీళ్ళల్లో కూడా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే ఇక్కడ ఇది శవమా ఆవా అనేది అయితే మనకైతే తెలియదు. నాకైతే చాలా భయమే. నా వాళ్ళైతే దీని పక్కనే పోయింది ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే నీళ్ళు ఇప్పుడే నైట్ నీళ్ళు అయితే కాలువకైతే వచ్చాయి. ఆ నీళ్ళు రావడం వల్ల ఇలాగైతే కొట్టుకొని వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మేము వచ్చేసి ఏంటంటే మనము ఇలాగైతే పార్కానికి అయితే వలైతే వేయకూడదు, కానీ నీళ్ళు అన్ని నీళ్ళు రాలేదులే, లైట్గా వస్తున్నాయిలే నీళ్ళు అని వేసాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఉంటుంది. పొద్దున్నే కాబట్టి మసకలోనే కాబట్టి మనుషులు కూడా సరిగ్గా కనిపించడం లేదు. చూడండి ఏటకొచ్చే వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళతో పాటు కూడా నేను కూడా ఒక మనిషినే. చూడండి చాలా వరకు చాలా బా ఏడుంటే వాసనకు చచ్చిపోతాం స్వామి, ఏడుంటే వాసనకు చచ్చిపెట్టేటుండబ్బే నేను. బా కుమిలిపోయింది వాసన. ఇది ఏందో ఈడ చచ్చిపోయింది కాబట్టి దీని వాసన అలివాలి ఇక్కడ. నా వల ఈ పక్కనే పోయింది, ఇంక నేను తొందరేసి దాటుకోవాలి నుంచి. నీ వల కనిపించాకు. ఓహోబ్లం భయ్యా
ఏంది సిరిగల్లా తెచ్చి పెట్టేసింది అబ్బా.
అన్నైంది సన్న ఫాస్ట్ కోసమే వాళ్ళ కాడికి. అవునా సన్న ఫాస్ట్ కోసమే వాళ్ళ కాడికి పుల్లలు సన్న వలుకునేనా.
మగాళ్ళకు ముందే బెల్ల సిక్కే ఉంటాయి.
ఏంద్రో తెగిపోయినట్టు ప్రభా.
ఏంది
ఈ రోంతలైనా నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి.
ఏంది మచ్చా?
చెరువులు కూడా పెట్టేసినారు.
ఫోన్ చేసి పల్లగడ అట్లా నీళ్ళు పంపించేదాను. నువ్వు వలలు పంపించి మా వలలు కొట్టుకపోయాడు నీళ్ళు పంపించి.
చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే మనకు ఇక్కడైతే సూర్యుడు ఎర్రబడుతున్నాడు. రావాలనైనా చలికి అల్లాడుతున్నాము మేము. చూడండి సూర్యుడైతే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే మన వాళ్ళకైతే రోకైతే పడింది చూడండి.
ఏయ్ పట్టుకో. అయిపోయింది నీ వల ఎత్తేది. ఇంకా
ఒకరా ఒకరా ఉంది.
వేసినవే దెబ్బ. నా వల్ల కనీసం జిలేబీలను పని లేదు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎన్ని కిలోలు ఉంటుంది అది?
ఉంటుంది ఒక 3 కిలోలు ఉంటుంది.
3 కిలోలు ఎర్రగండే.
ఎర్రగండే
చూడండి, ఎర్రగండ చేప అయితే మాకైతే 3 కిలోల చేప పడింది. పడతాయో పడవో, ఈ నీళ్ళు వచ్చాయి కదా చెరువుకి నన్ను అనుకున్నాము, కానీ ఒక చేప అయితే పడింది. ఒకటే ఉన్న పడింది. ఇంక వల్ల
అన్నీ కాకులు అన్నీ అన్నీ
ఎన్ని, రెండో మూడా? రెండు ఉన్నాయా? చూడండి ఫ్రెండ్స్, రెండైతే పన్నాయంట మా ఆయనకి. దీంతో 3. ఇట్లా 2 3 పడితే మన కూలిపాటు పడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఏంటంటే మన జీవనాధారం పూట పూటకి ఇంకా ఇంట్లోకి అలా ఇంట్లోకైనా జరగాలి కదా అని అయితే వచ్చాము చెరువుకి. వలలు తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ మాకు. ఎందుకంటే వచ్చిన డబ్బులంతా మనము అదే మనకేమి ఏమి 50 రూపాయలకి వేసుకోరు, 60 రూపాయలకి వేసుకోరు. దీని రేటు వచ్చేసి 30 రూపాయలు, 35 రూపాయలు అంతే కేజీ వచ్చేసి మా సైడు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఎక్కడి నుంచో వస్తున్నా కానీ ఒక్క చేప కూడా తగలలేదండి ఈరోజు వచ్చేసి. చాలా రోజుల తర్వాత చెరువుకు వచ్చాం కదా, ఈ షికారి చేపల షికారి మళ్ళాలంటే కష్టమే. ఇలాగైతే ఎత్తుకోవాలి వాళ్ళని. ఏందో గుండెలు తగులుకుంటుంది. సొక్కాలు వేసుకొచ్చుకోకుంటే చలికి అసలు ఉండలేము. సొక్కలు వేసుకొచ్చుకుంటే ఈ గుండెలు తగులుకుంటా ఉంటాయి ఒకటి.
పోతాను తెప్ప ఒకటి చిన్నగా.
ఇలాగైతే ఎత్తుకోవాలి వాళ్ళని. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను. ఒకసారి చూపి, ఎక్కడి నుంచే తెచ్చాను. ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా పడలేదు నాకైతే ఈరోజు. చాలా బాధ అనిపించింది ఈ వాళ్ళకి చేపలు పడలేదని. ఈ 2 చేపలు 3 చేపలు పడితే ఏమైనా కూలి కూడా పడుతుందా? ఏందో ఈ గుండి ఒకటి తగులుకుంటా జాంకులు పగలదేమో తెలుసు గుండి పగలు కూడా కానీ. ఈ నీళ్ళు పారుతుందా? ఇది వల అది పడవ.
ఇలా ఎత్తుకోవాలి వల. ఓ చక్కగా తీయే. ఏ ఇలాగైతే వాళ్ళైతే ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. మనం చేపలు బయటికి వెళ్ళినాక ఎన్ని చేపలు పన్నాయి అని అయితే చూపిస్తాను నీకు. ఎందుకంటే ఒక చేప కూడా పడలేదంటే మీరు ఏమంటారా అని అలా అన్నాను ఫ్రెండ్స్. చేపలు పన్నాయా లేదా అని, ఏందబ్బా చేపలు పడలేదా అని షాక్లో పెడదామని మిమ్మల్ని నాకు ఒక చేప కూడా పడలేదు, నాకు ఒక చేప కూడా పడలేదు అని అన్నాను. మునిగిపోయి చలి కాదు, చలి నీకు చలి పెట్టడంలో నువ్వు ఎంత చుట్టూ చుట్టుకున్నావు? ఎందుకు బిర్రుగా తగులుతుంది? ఏముంటుంది ఇలా రాయి ఉంటుందంట. తీస్తుంటే వచ్చింది అబ్బా, అయిపోయినా కానీ వాళ్ళ
రాయి ఉంటుంది, రాయి దుబ్బ రాయి ఉంటుంది.
సన్నది పెద్దరాయి అంటవా తొంబ. ఓరిని పాసుగుల ఎంత జంపుంది ఇంకా. సేమ్ చేప తగులుతున్నట్టుంది లోపల నీళ్ళల్లా. 1 2 3. పోయే చెట్టుకు రేగలు వెళ్ళడా? ఎంత అవుతుంది టైము?
టైం 8:20, 8:20 అయింది టైం.
8 8:20.
8:20.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఎంత చీకట్లో అయితే వచ్చామో, మళ్ళా మనం తిరిగి వెళ్ళకల్లా ఎంత టైం అయితే అవుతుందో, 8 అయితే అవుతుందంట టైము, 8:30. నా వల్ల అయితే ఎత్తేదైతే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా వెళ్తున్నా బయటికి. ఒకసారి మనం బయటికి వెళ్ళిన తర్వాత ఏమి చేపలు ఉన్నాయి అని అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా చెరువులో అయితే పొరకలు తయారు చేసే జమ్ము అయితే ఉందండి. పొరక పుల్లలు, నున్న పొరకలు అంటాం కదండి, ఆ నున్న పొరకలు అయితే ఆ గడ్డి సంబంధం అయితే మా చెరువులో అయితే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, పొరకలు తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పొరకలకైతే రావచ్చండి. చూడండి, మొత్తం పొరకలు కట్టే జమ్మేనండి ఇది. మొత్తం చెరువు మొత్తం అదేనండి. మా సైడు మా రిజర్వాయర్ మొత్తం ఈ పొరకలతోనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం పొరకలు కట్టే జమ్మేనండి. ఈ పొరక పొరల కోసం చాలా కట్టే వాళ్ళు అయితే ఎత్తుకుతూనే ఉంటారు, కానీ మా చెరువులో అయితే బాగుందండి జమ్ము. ఏందే దేవుతున్నావు, సంచి కడుగుతున్నావు? చూడండి ఫ్రెండ్స్, మా వాయనకైతే చాలా పెద్ద చేప అయితే పడిందండి ఈరోజు. చూడండి, బొచ్చ చేప అయితే పడిందంట. మనకైతే చిన్న చిన్న కాగ్గెండలు, చిన్న చిన్న జిలేబీలు, అదే గోదావరి చిప్పలు అవి అయితే పన్నాయి. ఒక్కటే చేప అయినా పడింది ఇంకా నీకు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే నా చేపలు అయితే తీసుకొస్తున్నాడు. అదైతే సన్న తనకలాడింది అనుకున్నావా చేప. ఆ రోకు ఈ పెద్ద చేప అయితే మా యానకు పన్నట్టేనండి. అక్కడ కింద నల్ల కాగ్గెండలు, సుక్క జిలేబీలు ఇవి అయితే నాకు పన్నేటి.
బచ్చా రాసు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకైతే చేపలు ఎన్ని ఉన్నాయండి అయితే మీకైతే చూపించాను. అక్కడ ఒక 10 కేజీలు అయితే పన్నాయి మనకు చేపలు. 10 కేజీలకి అయితే మనకు, ఎందుకంటే కేజీ 30 రూపాయలు కాబట్టి మనకు ఈరోజు వచ్చిన డబ్బులు అండి ఇవి 300. చూడండి ఫ్రెండ్స్, 10 కేజీల చేపలకైతే 300 అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ డబ్బులు మనం గట్రా రోజుకి 200 300 ఇది కూడబెట్టి మనం మహిళ అయితే హాస్టల్కి అయితే పంపించేది అయితే ఉంటుంది. చూడండి, మీకోసం మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుంటానండి. Okay, bye friends.